ఈ రోజుల్లో అమ్మాయిలు అబ్బాయిలు ప్రేమించుకోవడం, హద్దులు దాటడం, శారీరకంగా సంబంధాలు పెట్టుకొని అమ్మాయిలు గర్భవతులు అయిన సంఘటనలు ఎన్నో చూసాం. ఇలాంటివి ప్రతిరోజు ఎన్నో వార్తలు వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటాం. యూత్కి లవ్ అనేది ఒక ఫ్యాషన్లా మారిపోయింది. కాలేజీకి అని చెప్పి సినిమాలు షికార్లు చేయడం బాగా అలవాటుగా చేసుకున్నారు. ముఖ్యంగా కాలేజీ స్టూడెంట్స్ అయితే ఇది ఎక్కువ. ఉత్తర భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో ప్రేమించిన పాపానికి ఆ యువతి తల్లిదండ్రులు, అన్నతమ్ములు కలిసి చంపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు మనం చూస్తున్న సంఘటన ఎక్కడ చూసి ఉండరేమో, బహుశా సినిమాలో కూడా ఇలాంటి సన్నివేశాన్ని చూసి ఉండరు. అదేంటో తెలుసా? ఒక అమ్మాయి యువకుడితో గర్భం దాల్చిన విషయం తెలుసుకున్న తండ్రి సోదరులు కలిసి ఆమెను 16 సంవత్సరాలు నగ్నంగా ఒక చీకటి గదిలో పెట్టారు. ఇంతటి దారుణాన్ని మనం ఎప్పుడూ కని విని ఎరిగి ఉండమేమో. ఈ యువతి గర్భం దాల్చి తమ ఇంటి పరువు తీసిందని తండ్రి సోదరుడు కలిసి ఆమెను 16 ఏళ్ల పాటు నగ్నంగా ఇరుకు గదిలో పెట్టి బంధించి ఆమెను చిత్రహింసలు పెట్టారు. ఆ గదిలో కనీసం మరుగుదొడ్డి కూడా లేదు. ఆమె అదే గదిలో మలమూత్రాలతో అత్యంత నీచంగా తయారయ్యింది. ఇటువంటి పరిస్థితి ఏ ఆడపిల్లకి రాకూడదు. దీంతో ఆ యువతి ఆ చీకటి ఇరుకు గదిలో నగ్నంగా మలమూత్రాలతో అత్యంత దారుణంగా పడి ఉంది. మరి ఆమె ఆ నరకం నుంచి ఎప్పుడు బయటపడుతుందో ఏమో.